అప్పుడే తెల్ల తెల్లవారుతోంది పక్షుల కిల కిల రావాలతో. ఆశ్రమంలో ఎన్నో చెట్లు ఉన్నాయి. ప్రతి చెట్టుకు ఎంతో ప్రేమగా నీళ్లు పోస్తూ, వాటితో మాట్లాడుతూ ఉంటాడు గోవిందుడు. పారిజాత చెట్టును చూస్తూనే ఓ రాధారాణి అంటాడు. పున్నాగ చెట్టును చూస్తూనే ఓ నల్లనయ్య అంటాడు. అలా ప్రతి చెట్టును పేరు పేరునా పిలుస్తూ, మురిసిపోతూ ఉంటాడు. మెల్లగా ఆశ్రమ భక్తుల సందడి మొదలవుతుంది. ప్రతి ఒక్కరికి వినయంతో నమస్కరిస్తూ, నవ్వుతూ పలకరిస్తాడు. లోపల మంగళహారతులు, కీర్తనలు వినిపిస్తున్నాయి. భక్తిగా కళ్ళుమూసుకున్నాడు. ప్రవచనం మొదలవుతోంది అన్నట్టు అంతా నిశ్శబ్దంగా ఉంది. ప్రతిరోజు గురువుగారు చెప్పే ప్రవచనాలు ఎంతో శ్రద్ధగా వింటాడు. స్వామీజీ గొంతు మెల్లగా వినిపిస్తుంది. చాలామంది ముక్తి అంటే భగవంతుడితో కలిసిపోవడం అనుకుంటారు. కానీ ముక్తులలో ఐదు రకాలు ఉన్నాయి. సాలోక్య ముక్తి అంటే భగవంతుడు ఏ లోకంలో నివసిస్తాడో ఆ లోకం వెళ్ళటం. సారూప్య ముక్తి అంటే భగవంతుడు చతుర్భుజ రూపంలో ఉన్నట్లు మనకు అలాంటి రూపం రావడం. సామీప్య ముక్తి అంటే భగవంతుని సమీపంలో దగ్గరగా ఉండటం. సారిష్టి ముక్తి అంటే భగవంతుడికి ఉన్న అన్ని వైభవాలు మనకు లభించడం. సాయుజ్య ముక్తి అంటే భగవంతుడి దేహకాంతిలో లీనమవడం, బ్రహ్మ జ్యోతిలో ఐక్యమైపోవడం. శుద్ధ భక్తులు నిరంతరం భక్తియుక్త సేవలో ఉంటేనే ఆనందం పొందుతారు. కాని వారు ఎలాంటి ముక్తిని కూడా కోరుకోరు. ముక్తి అంటే ఐహిక భోగాలని పూర్తిగా విడనాడటం. గురువుగారు ముగించగానే భక్తులు మెల్లగా బయటకు వస్తున్నారు. వారిని చూసి గోవిందుడు లేచి నిలబడ్డాడు. సందేశం భక్తి రసామృత అనే పుస్తకం నుండి గ్రహించబడింది. రచయిత ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద. మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.